శ్రీమాత్రే నమః. ఈరోజు లలితాసహస్రనామంలోని అమ్మవారి నామముల యొక్క అర్థములు తెలుసుకుందాము. ఇప్పుడు మొట్టమొదటగా మూలాధారైక నిలయ బ్రహ్మగ్రంథి విభేదిని మణిపూరాంతరుదిత విష్ణుగ్రంథి విభేదిని. దీని యొక్క ఈ శ్లోకం యొక్క భావములు తెలుసుకుందాము. ఇప్పుడు మూలాధారైక నిలయ, ఇది అమ్మవారి ఎనిమిది అక్షరాల నామము. దీనిని మూలాధారైక నిలయాయై నమః అని ధ్యానించాలి. ఈ నామంలో అమ్మవారి కుండలిని యోగ వర్ణనలోని గ్రంథి భేదమును తెలిపారు వాగ్దేవతలు. మూలాధారము అనేది సృష్టికి మూలం, శరీరమునకు మూలమయ్యి సర్వకార్య నిర్వహణకు గాను కుండలిని శక్తి మూలాధారమనే నాలుగు రేకుల పద్మం యొక్క కర్ణిక మధ్యలో కులకుండలం అనే బిందువునందు కప్పుకొని సర్పాకారంలో నిద్రిస్తుంటుంది. ఈ నాలుగు రేకులలో వా, షే, సా, అహ అనే అక్షర రూప దేవతా స్వరూపాలు కొలువై ఉంటారు. సుషు సుషుమ్న నాడి ఆధారభూతమైనది కావటం వలన దీన్ని మూలాధారం అంటారు. దీనికి ఆ మహాశక్తి స్వరూపిణి ఆధారం కనుక ఆమె మూలాధారైక నిలయ అని భావము. ఇప్పుడు బ్రహ్మగంధి విభేదిని, ఇది అమ్మవారి ఎనిమిది అక్షరాల నామము. దీనిని బ్రహ్మగ్రంథి విభేదిన్యై నమః అని ధ్యానించాలి. సృష్టికి మూలం మూలాధారమై ఎలా ఉందో అలాగే సర్వసృష్టికి మూలమైన బ్రహ్మగ్రంథి సృష్టి సంకల్పము ప్రపంచ వ్యవహారాలన్నింటికీ మూలమైన మాయాస్వరూపం చేత బుద్ధి ఆవరింపబడి ముడిలాగా చుట్టుకొని ఉంటుంది. ఆ జగన్మాత కరుణతో బ్రహ్మగ్రంథి విచ్ఛేదనం జరిగి జ్ఞానావిష్కరణ జరుగుతుంది. యోగ మార్గంలో షట్చక్రాలన్నింటా రెండు గ్రంథులు ముడుల వలె ఉంటాయి. అందుకే యోగులు ముందుగా బ్రహ్మగ్రంథినే ఛేదిస్తారు. తమ సాధనతో సృష్టి యొక్క మాయ నుండి బుద్ధిని లేపి స్వాధిష్టాన చక్రమందు ఆ బ్రహ్మగ్రంథి ఛేదన సాధ్యమవుతుంది. అమ్మ సహస్రనామ పారాయణం చేస్తూ ఉంటే బ్రహ్మగ్రంథి ఛేదనము జరుగుతుంది. వెర్రి ఆలోచనలు ఆగిపోయి నిశ్చలమైన ఏకాగ్రత కుదురుతుంది. మనలో చెలరేగే సృష్టి సంకల్పాలు బ్రహ్మగ్రంథిగా భావించవచ్చు. వీటిని ఛేదించి తేనే మనకు బ్రహ్మజ్ఞానం కలుగుతుంది అని అర్థము. మణిపూరాంతరుదిత, ఇది అమ్మవారి ఎనిమిది అక్షరాల నామము. దీనిని మణిపూరాంతరుదితాయై నమః అని ధ్యానించాలి. కుండలిని యోగవర్ణనలో గ్రంథి భేదమును ఈ నామము తెలియజేస్తుంది. మణిపూరాంతములో ఉదయిస్తున్న తల్లి షట్చక్ర పూజయందు యోగ సాధకులు పది దళాలు కలిగి ఉన్న మణిపురం అనే చక్రం వద్దకు చేరి అచట రత్నాభరణములతో అలంకరింపబడి రత్నమయ పీఠమందున్న శ్రీమాతను దర్శిస్తారు. దానికంటే క్రింద ఉన్న బ్రహ్మగ్రంథి విభేదన జరిగిన తరువాతే ఈ దేవి యొక్క దర్శనము సాధ్యము. రత్నములతో అలంకరింపబడిన పీఠముందున్న తల్లి అని అర్థము. విష్ణుగ్రంథి విభేదిని, ఇది అమ్మవారి ఎనిమిది అక్షరాల నామము. దీనిని విష్ణు గ్రంథి విభేదిన్యై నమః అని ధ్యానించాలి. మణిపూరక చక్రం పైన విష్ణుగ్రంథి ఉన్నది. నాభీస్థానంలోనున్నది మణిపూరక చక్రము. నాభిక పైన అజ్ఞానానికి క్రింద లోపల ఉన్న విష్ణుగ్రంథిని సాధకుడు ఛేదించి యోగ మార్గంలో తనలో ఉన్న కర్తృత్వాహంకారాన్ని, అనగా అన్నిటికీ నేను నేనే చేస్తున్నాననే శరీర సంబంధమైన అహంకారాన్ని ఛేదిస్తాడు. ఇది జీవభావపూరూపమైన గ్రంథి. దీన్ని ఛేదిస్తే తప్ప సాధకుడు తాను మాయకు అతీతుడు కాలేడు. దైవం కరుణతోనే మనం ఇవన్నీ చేయగలుగుతున్నాము. వినమ్రతతో దేవికి మొక్కితే కర్తృత్వాహంకారాన్ని నాగుపాములా పదే పదే పడగ ఎత్తకుండా ఉండేందుకు ఈ విష్ణుగ్రంథి విభేదనం. ఇందుకుగాను నిత్యము అమ్మవారి స్తోత్రపారాయణం ఒకటే దారి. నా అనే భావన నుండి ఇది మనస్సు మనను అమ్మ అనే భావనకు తీసుకువెళుతుంది. మూలాధారైకనిలయా బ్రహ్మగ్రంథి విభేదిని మణిపూరాంతరుదిత విష్ణుగ్రంథి విభేదిని. ఈ శ్లోకంలో అమ్మవారి నామములు నాలుగు. దీనిలో కుండలిని యోగవర్ణనలోని గ్రంథి విభేదనను వాగ్దేవతలు వర్ణించారు. ఇప్పుడు ఆజ్ఞాచక్రాంతరాలస్థ రుద్రగ్రంథి విభేదిని సహస్రాంబుజారూఢ సుధాసారాభివర్షిణి, వీటి గురించి తెలుసుకుందాము. ఆజ్ఞాచక్రాంతరాలస్థ ఇది అమ్మవారి ఎనిమిది అక్షరాల నామము. దీనిని ఆజ్ఞాచక్రాంతరాలస్థాయై నమః అని ధ్యానించాలి. గ్రంథి విభేదనము గురించి వాగ్దేవతలు వర్ణించారు. కనుబొమ్మల వద్ద రెండు దళాలు కల పద్మాకారంలో గల ఆజ్ఞాచక్రంలో నివసించే దేవీ దర్శనం విష్ణుగ్రంథి ఛేదనం అయ్యాకే సాధకునికి అవుతుంది. ఆ తల్లికి నమస్కరించి ఆ ఆజ్ఞాచక్రంలోని ఆజ్ఞాపరుడైన గురువు లేదా గురురూపిణి అయిన తల్లికి ఆత్మార్పణ చేసుకోవాలి సాధకుడు. హృదయమున కల అనాహత చక్ర సంబంధమైన పన్నెండు దళములు గల పద్మములోని రుద్రగ్రంథిని ఛేదిస్తాడు సాధకుడు. రుద్రగ్రంథి విభేదిని ఇది అమ్మవారి ఎనిమిది అక్షరాల నామము. దీనిని రుద్రగ్రంథి విభేదిన్యై నమః అని ధ్యానించాలి. ఆజ్ఞాచక్రంలో అనాహత చక్ర సంబంధమైన పద్మములో ఉండేది రుద్రగ్రంథి. ఆఖరుదైన ఈ గ్రంథిని ఛేదించడం అంటే సర్వతామాసిక శక్తులను ఛేదించడమే. నియమముతో పారాయణం చేసే వారికి ఇది సాధ్యమవుతుంది. మన శరీరాన్ని, మనస్సును మన అదుపులో ఉంచుకొని మన జీవిత విధానాన్ని, గమ్యాన్ని సృ స్పష్టమైన మార్గంలో పయనింపచేసి గమ్యం చేరుకోవడానికి పారాయణ దోహదపడుతుంది. శ్రీ విద్యా మంత్రంలో నాలుగు భాగములు ఉన్నాయి. అవి ఒకటి అగ్ని, సూర్య, సౌమ్య, చంద్రకళలు. వాటినే వాగ్భవకూట, కామరాజకూట, శక్తికూటములుగా విభజించారు. వాటినే తురీయ కూటములు అంటారు. ఈ నాలుగుంటి మధ్యలో హృల్లేఖలు హ్రీం అనే గ్రంథులున్నాయి. అవి రుద్ర, విష్ణు, బ్రహ్మ గ్రంథులు. వీటిలో భూమి, జలములు రెండు చక్రములు, బ్రహ్మగ్రంథి, అగ్ని, సూర్య రెండు చక్రములు, విష్ణు గ్రంథి, వాయువు, ఆకాశము చక్రముల జంట రుద్రగ్రంథి.
ఈ గ్రంథాల విచ్ఛేదనము అమ్మవారి అపార కరుణ ద్వారా భక్తుడు సాధించగలుగుతాడు. సహస్రారములోని అమృతమయ స్థానానికి, జ్ఞానానికి తుదిమెట్టు అయిన స్థానానికి సాధకుడు చేరుకోగలుగుతాడు అని అర్థం. సహస్రాంబుజారూఢ ఇది అమ్మవారి ఎనిమిది అక్షరాల నామము. దీనిని సహస్రాంకార భుజారూఢై సమః అని ధ్యానించాలి. సహస్రం అంటే ఒక వేయి కాదు, వేల వేల సంఖ్యల అనంత సంఖ్య. సహస్రాకారములోని శిరస్సునందలి పరబ్రహ్మ స్వరూపిణి అయిన దేవి శివశైక్యైక రూపిణిగా భావిస్తుంది. అమ్మ జ్ఞానాన్ని పొందటానికి సహస్రారకముల చైతన్యతత్వాన్ని తెలిసి ఉండాలని అర్థము. సుధాసారాభివర్షిణి ఇది అమ్మవారి ఎనిమిది అక్షరాల నామము. దీనిని సుధాసారాభివర్షిణ్యై నమః అని ధ్యానించాలి. అమ్మవారు తనను ధ్యానముతో, భక్తితో, యోగముతో, సేవతో, దానముతో, కీర్తనలతో, భావముతో, నృత్య గానాది కళలతో, నవవిధ భక్తి మార్గములోని అనంత భక్తి ఆచారాలతో, సాధనలతో తనను చేరుకున్న భక్తులకు అమ్మ అమృతదారలు వర్షించి అమృతతత్వాన్ని, జన్మరాహిత్య జన్మమృత్యు లేని నిర్వాణ స్థితిని ప్రసాదిస్తుంది. దీని ద్వారా తరతరాలు తరిస్తాయి. సుధా అనబడే అమృతాన్ని దారగా అమ్మ వర్షిస్తుంది కనుక ఆ జగన్మాతను సుధాసారాభివర్షిణి అన్నారు వాగ్దేవతలు. ఆజ్ఞాకాన్ ఆజ్ఞాచక్రాంతరాలస్థ రుద్రగ్రంథి విభేదిని సహస్రాంబుజారూఢ సుధాసారాభివర్షిణి. ఈ శ్లోకంలో అమ్మవారి నామములు నాలుగు. దీనిలో షట్చక్రాల ద్వారా సహస్రాకారాన్ని చేరుకున్న సాధకుడు అక్కడ అమ్మ కురిపించే అమృతధారను తెలుపుతాయి అని ఈ వీటి యొక్క సారాంశము. రేపటి వీడియోలో మరికొన్ని శ్లోకములతో మళ్ళీ కలుసుకుందాం. ఓం శ్రీమాత్రే నమః.